గొల్లపల్లి చిన్నయ్య కేసు ఛేదించడంలో పోలీసులు సత్తా చాటారు. గొల్లపల్లి చిన్నయ్య కేసులో ఐఓగా ఉన్న దర్గామిట్ట సిఐ రోసయ్య తనదైన శైలిలో విచారణ జరిపారు. ఈ సందర్భంగా పలు కోణాల్లో విచారణ చేపట్టారు. దీనికి తోడు సిసిఎస్సిఐ సీతారామయ్య ఇద్దరు కలిసి సంయుక్తంగా క్రైమ్పై అవగాహన ఉన్న నేపథ్యంలో వీరిద్దరూ ఈ కేసును ఛేదించగలిగారు. గొల్లపల్లి చిన్నయ్య ఆయన బంధువులను విచారించి స్థానికంగా వారి స్వగ్రామానికి సంబంధించిన కక్షలను విచారించిన అనంతరం ఎవరిని అనవసరంగా బాధ్యుల్ని చేయకూడదన్న ఉద్దేశంతో అత్యంత చాకచక్యంగా చుట్టుపక్కల కేసు బిగించిన తర్వాత అసలు నిందితుడు వెంకటేశ్వర్లు, టీచర్ వెంకటేశ్వర రెడ్డి అని నిర్ధారించుకున్నారు. ఇద్దరు సీఐలు రోసియా, సీతారామయ్యలు కలిసి ఈ కేసును ఛేదించారు. దీనికి ఎస్పీ వారికి ప్రత్యేకంగా రివార్డులు కూడా ప్రకటించారు. అయితే ఈ కేసులో త్రిష్టుల మీద త్రిష్టులు ఈ సీఐలకు తగిలినట్టు సమాచారం. స్థానికంగా ఉన్న ఉదయగిరిలో అనేక మంది చెన్నైతో శత్రుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో శత్రుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా ఇతనికి మహిళతో వివాహేతర సంబంధం ఉంది. ఈ వివాహేతర సంబంధాలు ఇవన్నీ ఛేదించడంలో కేసు ఆలస్యమైన అసలు నిందితుడిని తేల్చగలిగారు. వివరాల్లోకి వెళితే అసలు నిందితుడైన టీచర్ వెంకటేశ్వర రెడ్డికి గొల్లపల్లి చెన్నయ్యకు లావాదేవీలు ఉన్నాయి. గొల్లపల్లి చెన్నయ్య ఇచ్చే ఫైనాన్సు బ్యాంకు లావాదేవీల్లో షూరిటీగా వెంకటేశ్వర రెడ్డి పెట్టేవాడు. అరవై లక్షల వరకు షూరిటీ పెట్టారు. అయితే వెంకటేశ్వర రెడ్డికి కేవలం మీరు షూరిటీ ఉన్నారు, షూరిటీ మాత్రమే అని చెప్పాడు. షూరిటీ కాకుండా వెంకటేశ్వర రెడ్డిని కూడా ఈ రుణంలో భాగస్వామ్యం చేయడం వల్ల ఈయనకి వెంకటేశ్వర రెడ్డికి నోటీసులు వచ్చాయి. ఈ విషయాన్ని గొల్లపల్లి చిన్నయ్య వెంకటేశ్వర రెడ్డి ప్రశ్నిస్తే వెంకటేశ్వర రెడ్డికి చిన్నయ్య వ్యంగ్యంగా సమాధానం చెప్పడంతో పథకం ప్రకారమే హత్య చేసినట్టు పోలీసు విచారణలో తేలింది. హత్య జరిగిన రోజు రాత్రి చిన్నయ్య డీప్ స్లీప్లోకి వెళ్ళుండగా వెంకటేశ్వర రెడ్డి పక్కనే ఉన్న డంబెల్తో మోది దిండుతో అదిమి చిన్నయ్యను హత్య చేసినట్టు పోలీసులు గుర్తించారు. చిన్నయ్య హత్యకు వెంకటేశ్వర రెడ్డి తానే హత్య చేశానని ఒప్పుకున్నట్టు కూడా పోలీసులు ధృవీకరించారు. ఈ సందర్భంగా ఈ కేసు విషయంలో డిఎస్పి సింధుప్రియ, సిఐలు రోసయ్య, సీతారామయ్యలు అత్యంత చాకచక్యంగా ఛేదించారని, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఈ కేసులో విచారణ చేపట్టి అసలు ముద్దాయిని తేల్చారని ఎస్పీ కితాబిచ్చారు.